రాత్రివేళ కామాక్షి అమ్మ ఆయన పడుకున్న దగ్గరికి వచ్చింది. వచ్చి తట్టి లేపింది. ఆయన లేచారు. శేషపోసమును తీసి ఇలా చూపించి ముట్టుకో అంది. ఆయన ఇలా ముట్టుకున్నారు. జిగురుగా ఉంది. ఏమ్మా జుత్తు జిగురుగా ఉంది అన్నారు. పాలు పోసి వెళ్ళిపోయావ్ అంది. అమ్మా, నీ గుడి పునర్నిర్మాణం చేయాలని తాపత్రయపడ్డానమ్మా అన్నారు. ఏమయ్యా, గుడి పునర్నిర్మాణం చేయడానికి నువ్వు సంపాదించాలా? నన్ను అడిగితే నేనివ్వను. దానికోసం నా జుత్తు ఇలా వదిలి వెళ్ళిపోయావా? చూడు పాలకంపు, ఎంత సువాసనలు రావాల్సిన జుత్తు నాది. వెనక్కి వచ్చి అభిషేకం చెయ్యి అంది. రాత్రికి రాత్రి ఆయన బ్రిటిష్ ప్రభుత్వం వారిని అడిగారు తలుపులు తీయమని. తీశారు వారు గౌరవంతో. వాళ్ళకి ఆ గౌరవం ఉండేది. తలుపులు తీస్తే వారు గబగబా వచ్చి కంచిలో అమ్మవారికి మళ్ళీ అభిషేకం పూర్తి చేశారు. ఆ తరువాత ఎక్కడ నుంచి వచ్చిందో కాసుల వర్షం పడిపోయింది. ఆ దేవాలయం అంతా పునర్నిర్మాణం జరిగింది.